భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
అందరికీ ప్రైజ్ the lord. నా పేరు ముంతాజ్. ప్రార్థన. దయగలిగిన కృపగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేస్తా ఉన్నాను తండ్రి. ఈ ఉదయకాల సమయమందు బీహార్ స్టేట్లోని లఖిసరాయ్ డిస్ట్రిక్ట్ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, అక్కడ ఉంటున్న 7 మండల్స్, 474 విలేజెస్లోని పీపుల్ కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభువా, వారి యొక్క రక్షణ కోసం మేము మిమ్మల్ని మీ పాదాలు పట్టుకొని బ్రతిమలాడుకుంటున్నాం ప్రభువా. ఎందుకంటే ఏ ఒక్కరూ నశించి నరకానికి వెళ్ళకూడదని ప్రతి ఒక్కరి కోసం మీ రక్తం చిందించారు ప్రభువా. మీ రక్తం ద్వారానే పాప విమోచన కలుగుతూ ఉంది తండ్రి. మీ యొక్క నామాన్ని గుర్తెరగడానికి, మీ ప్రేమను వారు రుచి చూసి ప్రభువా రక్షించబడులాగున మీరు కార్యం చేయండి తండ్రి. అక్కడ ఉంటున్న గవర్నమెంట్ అఫీషియల్స్ని, రూలింగ్ పార్టీని మీరు జ్ఞాపకం చేసుకోనండి దేవా. సరైన పరిపాలన దేవా వారు అందించలాగున వారికి జ్ఞానాన్ని మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం దేవా. మీ యందు సకలమైన జ్ఞానం ఉంది ప్రభువా. మీ పైన ఆధారపడిన వారిని మీరు దర్శించే దేవుడవు కనుక వారు మీ జ్ఞానానుసారంగా ప్రభువా పరిపాలించుటకు, నీతిని న్యాయాన్ని జరిగించగలుగుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాం అయ్యా. యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ని మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ పరిచర్య ప్రభువా నిరంతరం కొనసాగులాగున మీరే వారిని ఆశీర్వదించమని మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమెన్.